పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. గౌరవనీయులైన తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క బిడ్డలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి యొక్క దివ్య వాక్కుల ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజుటి మన ప్రభు మనకు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్య వచనములు మొదటి పట్టణము న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం నుంచి 24 వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త 19వ అధ్యాయము 23వ వచనం నుంచి 30వ వచనం వరకు. ఈ రెండు సువార్త పట్టణముల యొక్క ముఖ్య వాక్యము, అయినను మొదటివారు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటివారు అగుదురు అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అని యేసు పలికెను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 30 వచనము, మార్కు సువార్త 10వ అధ్యాయము 31వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మూలవాక్యాన్ని మనం నిశితంగా పరిశీలించినట్లయితే దాదాపుగా అందరికీ వారి వారి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఏదో ఒకటి ఆటలో పట్టు ఉంటూ ఉంటుంది, లేక కనీసం ఆట గురించి అయినా తెలిసి ఉంటుంది. ఒక్కసారి ఎవరికి వారు మీకు నచ్చినటువంటి ఆటను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఉదాహరణకి ఫుట్బాల్ తీసుకోండి. ఫుట్బాల్లో ఆటలు ఆడేటప్పుడు గోల్ కీపర్స్, గోల్స్ కొట్టేవాళ్ళు, కెప్టెన్స్ ఉండి ఉంటారు. అయితే ఈ ఆటలో చాలామంది చాలా ఉత్సాహంగా ఆడుతూ ఉంటారు. అయితే కొంతమంది పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు, బాగా ఆడగలిగిన వారు మాత్రమే అన్నిటికీ ముందుగా ఉంటారు. అయితే ఈ ఆట సమయంలో చాలామంది ఈ ఆటల్ని ప్రోత్సహిస్తూ స్టేడియంస్లో కోయరింతలు కొడుతూ గోలు కొట్టేవారిని ఉత్సాహపరుస్తూ ఎంతగానో అరుస్తూ ఉంటారు. సహజంగా ఆ ఆటల్లో అప్పటి వరకు పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి, గోల్స్ ఎక్కువ కలిగినటువంటి వ్యక్తుల్ని ఎక్కువ మంది ప్రోత్సహిస్తుంటారు. అయితే అనుకోకుండా వారిలో ఒక వ్యక్తి అప్పటి వరకు అసలు ఎప్పుడూ గోలు కొట్టని వ్యక్తి, ఆ టీంలో కూడా అంతగా ప్రాధాన్యత లేని వ్యక్తి, ఒక్కసారి వరుసగా 2-3 గోల్స్ కొట్టాడు అనుకోండి, ఇంకా అప్పుడు ఆ వ్యక్తి పైన అందరి దృష్టి ఒకేసారి మళ్ళుతుంది. ఆ వ్యక్తిని ఆకాశానికి ఎత్తివేస్తారు. అప్పటి నుండి ఆ వ్యక్తి యొక్క పేరు ప్రఖ్యాతులు మిన్నంటుతూ ఉంటాయి. ఈ సందర్భాన్ని కడపటి వ్యక్తి మొదటి వ్యక్తి అవటం అంటారు. అప్పటి వరకు పేరు ప్రఖ్యాతులు లేని వ్యక్తి వరుసగా గోల్స్ కొట్టాడు అనుకోండి, చివరికి అతనినే కెప్టెన్గా నిర్ణయిస్తారు, నియమిస్తారు కూడా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఉదాహరణని మనం మన యొక్క ప్రధాన వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా మొదటి వారు అనేకులు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అన్న సూక్తికి ఉదాహరణగా చెప్పుకుంటున్నాం.
ఇక ఇప్పుడు ఈ విషయాన్ని మన యొక్క పవిత్ర బైబిల్ గ్రంథం యొక్క పఠనాలకు అనువదించుకొని ఈ మొదటి వ్యక్తులు కడపటి వ్యక్తులు అవటం ఏంటి, కడపటి వ్యక్తులు మొదటి వ్యక్తులు అవటం ఏంటో పూర్తి అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశం ప్రకారం. వాస్తవానికి ఈ యొక్క మూలవాక్యం దైవ పిలుపుకు సంబంధించింది. దైవ పిలుపు తండ్రి దేవుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి వారికి అనుగ్రహిస్తారు అను ప్రశ్న వేసుకుని పవిత్ర బైబిల్ గ్రంథ పరంగా స్వయంగా దేవునిచే పిలువబడిన వారిని గురించి తెలుసుకుంటూ వారి యొక్క వ్యక్తిగత, సామాజిక, కుటుంబపర విషయాలను పరిశీలించినట్లయితే మనకి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఈ దైవ పిలుపు ఒక్కొక్కసారి విశ్వాసుల కుటుంబాల నుండి పిలుచుకున్న వారు ఉన్నారు. అసలు ఊరు పేరు లేని వారిని కూడా దేవుడు పిలుచుకున్నటువంటి వారు ఉన్నారు. అలానే ఆ పిలుచుకున్న వారే శాశ్వతంగా దైవ సేవలో ఉంటారా అంటే అది లేదు. ఈ దైవ పిలుపు విషయంలో రెండు ధర్మాలను తండ్రి దేవుడు పాటిస్తున్నారు. వాటిలో మొదటిది దేవుని యొక్క చిత్తానుసారంగా పిలువబడుతున్నారు, అనగా దైవ ధర్మం అంటారు దీన్ని. ఈ ధర్మం ప్రకారం తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క దృష్టిలో ఎవరైతే తన సేవకు అర్హులను భావిస్తారో వారిని ఎంపిక చేసుకుంటారు. రెండవది ప్రకృతి ధర్మం, అనగా ఆ ఎంపిక చేసినటువంటి వ్యక్తి లేక దేవుని చేత పిలువబడిన వ్యక్తి శాశ్వత కాలంగా ఉంటారని మనం చెప్పలేము. ఏ విధంగా అంటే ఉదయించిన సూర్యుడు అస్తమించక మానడు, అలాగే జన్మించిన మనిషి మరణించక మానడు. కావుననే ఈ సూత్రం ప్రకారం ఎంత గొప్ప ప్రవక్త అయినా, ఎంత గొప్ప బోధకుడైనా, ఎంత గొప్ప గురువైనా దేవుని చే పిలువబడిన వారు ఎందరో ఉన్నారు. అయితే వారు ఎంతకాలం ఉంటారు అనేది దేవుని చిత్త ప్రకారమే ఉంటుంది. కారణం వారు కూడా మనుషులే కాబట్టి. అనగా ఈ ప్రకృతి ధర్మం ప్రకారం పుట్టిన వ్యక్తి గిట్టక మానడు అన్నట్టుగా కొంతకాలము వారిని దేవుడు వారి యొక్క సేవకు, అనగా దేవుని యొక్క సేవకు ఉపయోగించుకుంటారు అనేది ప్రకృతి ధర్మం. ఇక మనం ఈనాటి పవిత్ర వాక్యాన్ని రెండు భాగాలుగా విభజించుకున్నట్లయితే మొదటి భాగము కడపటి వారు మొదటి వారు అగుదురు అన్నది. ఈ సూక్తిని మనం సక్రమంగా అర్థం చేసుకోవాలంటే మత్తయి సువార్త 20 అధ్యాయము 1వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం చదివినట్లయితే అందులో ఒక యజమాని లేక ఒక రైతు లేక ఒక భూస్వామి ఉదయం నుంచి సాయంత్రం వరకు తన ద్రాక్ష తోటలోకి పనివారిని పంపిస్తూ ఉంటాడు. అనగా ఉదయం ప్రాంతకాలమున అనగా 6 గంటలకు మరియు 9 గంటలకు మరియు 12 గంటలకు మరియు 5 గంటలకు అని ఇన్ని సమయాల్లో తన యొక్క పొలంలో పని చేయుటకు తన తోటలోకి పనికి పంపించిన వారందరికీ రోజుకు ఒక దీనారము చొప్పున ఇస్తానని వారిని పనికి పంపిస్తాడు.
ఇక సాయంత్రం పొద్దుగూకిన తర్వాత అందరికీ తన యొక్క డబ్బులు ఇవ్వటం ప్రారంభించగా చివరిగా వెళ్ళిన వ్యక్తుల్లో అనగా 5 గంటలకు వెళ్ళిన వ్యక్తుల నుంచి ఉదయం 6 గంటలకు వెళ్ళిన వ్యక్తుల వరకు డబ్బులు ఇస్తూ వస్తూ ఉంటారు. అనగా చివరి నుంచి మొదలుపెట్టగా అందరికీ ఒక్కొక్క దినారం చొప్పున వస్తూ ఉండగా మొదటగా అనగా ప్రాతకాలంలో వెళ్ళిన వ్యక్తులు వారికి ఎక్కువ వస్తారేమోనని ఆశించి యజమానిని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ యజమాని, మీకు నేను మొదటనే ఇస్తానన్నది ఒక్క దేనారము, కాబట్టి నేను ఇస్తానన్నదే మీకు ఇస్తున్నాను, కాబట్టి దాని ప్రకారం తీసుకుని వెళ్ళండి, నా డబ్బులు నా ఇష్టం వచ్చిన విధంగా ఇవ్వటానికి నాకు హక్కు లేదా అన్నట్టుగా యజమాని తన తోటలోకి కూలికి పంపించిన వారితోటి అంటూ ఉంటారు. ఈ యొక్క ఉపమానం ఈనాటి సువార్త యొక్క మూలవాక్యానికి కరెక్ట్గా సరిపోతుందని మనం భావించవచ్చు. ఈ యొక్క యజమానిని దేవుడిగా భావించి కూలివారిని సేవకులుగా భావించినట్లయితే యజమాని అనగా యేసుక్రీస్తు ప్రభువు తన సేవకుల్ని ఎంత గొప్పవారిని పిలిచినా, ఉదాహరణకి పేతురు గారి నుంచి ఈనాటి మత గురువుల వరకు మనం భావించుకున్నట్లయితే పేతురు గారికి ఇవ్వవలసింది పేతురు గారికి ఇస్తారు, ఆయన ఒప్పందం ప్రకారము మత గురువులకు ఇవ్వాల్సింది అందరికీ సమానంగా ఇస్తారు అని. అంటే వారి యొక్క సేవను బట్టి, వారి యొక్క త్యాగ జీవితాన్ని బట్టి, వారి యొక్క భక్తి విశ్వాసాన్ని బట్టి దేవుడు వారికి ప్రతిఫలాన్ని ఇస్తారు అన్నది ఈనాటి మూలవాక్యాల యొక్క ప్రధాన అర్థం. అయితే దేవుడు ఎవరిని ఎలాంటి వాళ్ళని పిలుచుకుంటారు అన్నది కూడా మనము కరెక్ట్గా చెప్పలేము. అదంతా వారి యొక్క చిత్తం ప్రకారమే. ఎటువంటి వ్యక్తినైనా కూడా పిలుచుకోవచ్చు. ఈ యొక్క విషయంలో మనం పవిత్ర బైబిల్ గ్రంథం నుంచి చాలా ఉదాహరణ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మూలవాక్యాన్ని రెండు భాగాలుగా చేసుకున్నట్లయితే మొదటి భాగము ముందుగానే చెప్పుకున్నట్లుగా మొదటి వారు కడపటి వారు అవటం. ఈ మొదటి వారు అనగా కొందరు వ్యక్తులు దేవుడు ప్రత్యేకంగా పిలుచుకుంటారు వారి యొక్క సేవకు. అయితే వారు కాలానుగుణంగా లేకపోతే కాలక్రమేణా వారి యొక్క దైవ పిలుపులో నిర్లక్ష్యం వహించడం వలన వారు కడపటి వారుగా తయారవుతుంటారు. అనగా దేవుని యొక్క ఉద్దేశంలో చివరి వారుగా లేకపోతే ప్రతిఫలం పొందని వారుగా తయారవుతుంటారు. ఉదాహరణకి దీన్ని మనం తీసుకున్నట్లయితే మన యొక్క ఆది తల్లిదండ్రులు అవ్వ ఆదాములు, వారిని దేవుడు ఎంతో గొప్పగా వారికి ఏదెను తోటలో అన్నీ ఏర్పాటు చేసి వారిని ఎంతో ప్రేమగా కంటికి రెప్పలా కాసుకున్నప్పటికీ కూడా సాతానుకు శోధనకు లొంగిపోయి వారు దేవుని శాపానికి గురి అయ్యి మోక్షం లాంటి ఏదెను తోట నుంచి గెంటువేయబడ్డారు. ఈ సంఘటన మనం మొదటి వారు కడపటి వారు అవుదురు అన్న సూక్తికి కరెక్ట్గా మనం పోల్చుకోవచ్చు.
అలాగనే కయీను మానవుని యొక్క ప్రథమ సంతానము, ఎంతో ప్రేమతోటి తన తమ్ముని చూసుకోవాల్సింది పోయి ఈర్ష్య చేత తన తమ్ముడిని చంపి దేవుని యొక్క శాపానికి గురయ్యాడు. ఈ కయీను సంఘటన కూడా మనం మొదటి వారు కడపటి వారు అవుతారు అను అంశానికి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇక మూడో వ్యక్తి సౌలు రాజు. సౌలు రాజును తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు కోరగా మొట్టమొదట రాజు చేసి అందలం ఎక్కించినప్పుడు కూడా దేవుణ్ణి మోసం చేసి దేవుని యొక్క శాపానికి గురయ్యి రాజసింహాసనం నుంచి నెట్టివేయబడతాడు. ఈ విషయాన్ని మనం మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 34వ వచనంలో మనం చదువుతాం. సౌలు రాజును తన సింహాసనం నుంచి ఎందుకు దేవుడు తీసివేశారో ఈ సంఘటన మనం మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం చదివితే అర్థమవుతుంది. ఈ సౌలు రాజును కూడా మనం మొదటి వారు కడపటి వారు అగుదురు విషయానికి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇక మూడో వ్యక్తి సంసోను. ఇతను దైవ వరపుత్రుడు. ఫిలిష్తీయులను మట్టుపెట్టడానికి సాక్షాత్తు దేవుని యొక్క వరం చేత జన్మించిన వ్యక్తి. కానీ ఒక స్త్రీ యొక్క మోహంలో పడిపోయి తనకు దేవుడిచ్చినటువంటి వరాన్ని పక్కన పెట్టి ఘోరమైనటువంటి పాపము చేస్తాడు. అందువలన దాని ఫలితంగా తనకు దేవుడిచ్చినటువంటి శక్తిని అంతనే కోల్పోతాడు. చివరికి మనస్తాపడి మరలా దేవుని యొక్క శక్తిని పొందినప్పటికీ కూడా ఈ యొక్క సంసోన్ను మనం మొదటి వారు కడపటి వారు అగుతారు అన్న యొక్క అంశానికి ఉదాహరణగా మనం పోల్చుకోవచ్చు. ఈ సంసోను యొక్క సంఘటన మనం న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు చదువుకుంటాం. ఇక రెండవ అంశము కడపటి వారు మొదటి వారు అవుతారు అను యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఈ సూక్తికి ఉదాహరణను పరిశీలిద్దాం. దీనిలో మొదటి ఉదాహరణగా అబ్రహాం గారిని తీసుకోవచ్చు. అబ్రహాము కాకముందు తెరా యొక్క కుటుంబంలో జన్మించినటువంటి విగ్రహారాధకుడు. కానీ దేవుడు అబ్రహామును తనకు కనాను దేశం ఇస్తానని చెప్పినప్పటికీ కూడా అప్పటికి కూడా దేవుడితో పరిచయం లేకపోయినప్పుడు కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు మాటను నమ్మి అబ్రహాము ఎంతో విశ్వాసంతోనూ నీతియుక్తంగా జీవించడం వలన తండ్రి అయిన యెహోవా దేవుడు అబ్రహామును ఒక జాతికే తండ్రిగా ఎన్నుకున్నాడు. ఈ విధంగా ఊరు పేరు లేని వ్యక్తి చివరికి ఒక జాతికే మూల పురుషుడిగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్నాడు. ఈ విధంగా అబ్రహామును మనము కడపటి వారు మొదటి వారు అగుదురు అను సూక్తికి ప్రథమ ఉదాహరణగా తీసుకోవచ్చు. రెండో వ్యక్తి యాకోబు కుమారుడైనటువంటి యోసేపు లేక జోసెఫ్. యాకోబు కుమారులో యోసేపు గారు మృత్యు అంచులకు వెళ్ళిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని తండ్రి అయిన యెహోవా దేవుడు ఎంతో గొప్ప ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళి సాక్షాత్తు విగ్రహారాధకులు అన్యులు ఉన్నటువంటి ఐగుప్తు దేశానికి ఆర్థిక మంత్రిగా చేసి తన యొక్క మహిమను చాటుకున్నటువంటి గొప్ప దేవుడు తండ్రి అయిన యెహోవా దేవుడు. ఆ విధంగా యోసేపు గారిని కూడా కడపటి వారు మొదటి వారు అగుదురు అన్నదానికి ఉదాహరణగా తీసుకోవచ్చు.
ఇక మూడో వ్యక్తిగా మోషే ప్రవక్త గారు. మోషే ప్రవక్త గారు కూడా లేవీయుల కుటుంబంలో అమ్రాము అను వాని యొక్క కుమారుడు. ఎంతో సమాజానికి కూడా తెలియని వ్యక్తులు. ఇటువంటి వ్యక్తుల్ని తండ్రి అయిన యెహోవా దేవుడు ప్రత్యేకంగా మోషే ప్రవక్తను ఎన్నుకొని, సాక్షాత్తు తనకు తన జాతి తెలుసు, కానీ తనే తన యొక్క జాతికి తెలియదు. అయినప్పుడు కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్తను తన యొక్క జాతికే మూల నాయకుడిగా లేక ప్రధాన నాయకుడిగా, బానిసత్వం నుంచి విముక్తి చేసినటువంటి విమోచకుడుగా తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్తను నిలబెట్టాడు లేక ఎన్నుకున్నాడు అని మనం చెప్పవచ్చు. ఇక ఈనాటి సువార్త మొదటి పట్టణంలో అనగా న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం నుంచి 24వ వచనంలో చెప్పబడిన వ్యక్తి గిద్యోను. ఈ గిద్యోను గారి యొక్క కాలంలో మిద్యానీయులు ఇజ్రాయేల్ ప్రజలపై దాడెత్తి వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, పండిన పంటలను దాడెత్తి వచ్చేసి దోసుకొని వెళ్తున్న సమయంలో తండ్రి అయిన యెహోవా దేవుడు మిద్యానీయులను ఎదుర్కొంటకు గిద్యోనును ఎన్నుకుంటారు. ఇంతకీ గిద్యోను ఎవరు అంటే యోవాషు కుమారుడు, మనస్సే తెగకు సంబంధించిన వారు. అసలు ఆ సమాజంలోనే ఎంతో దిగువ స్థానంలో ఉన్నవారు. ఇక గిద్యోని విషయానికి వస్తే గిద్యోనే దేవుడు తనను పిలుచుకున్నందుకు ఆశ్చర్యపోతాడు. ఈ విషయాన్ని గిద్యోని మాటలోనే విందాం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనంలో, ప్రభు, నేనేమిటి, ఇశ్రాయేలీయులను రక్షించడం ఏమిటి? మనస్సే గోత్రంలో మేము ఊరు పేరు లేని వారము, ఇక మా కుటుంబమునే నాకు కాసంత కూడా విలువ లేదు అని పలికాడు. అటువంటి వ్యక్తిని తండ్రి అయిన యెహోవా దేవుడు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నాడో చూద్దాం. 16వ వచనంలో యావే అతనితో, ఓయి, నేను మీకు తోడై ఉందును, నీవు మిద్యానీయులను ఏక నరుని వలె చితకగొట్టెదవు అని ప్రోత్సహిస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, గిద్యోను మాటలోనే మనం విన్నాం, ఊరు పేరు లేని నేను ఇజ్రాయేల్ ప్రజలను విడిపించడం ఏమిటి అని. ఈ విధంగా కొందరిని తండ్రి అయిన యెహోవా దేవుడు హెచ్చిస్తాడు. ఈ యొక్క సందర్భాన్ని మనము కడపటి వారు మొదటి వారు అగుదురు సూక్తికి గిద్యోను యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ఇక ఐదవ ఉదాహరణగా తీసుకోవాలంటే ఏశావు కుమారులో చివరివాడైనటువంటి దావీదు రాజు, గొర్రెల కాపరి అయినటువంటి దావీదు రాజును ఏకంగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకే రాజుగా అభిషేకించాడు. ఇజ్రాయేల్కు శత్రువైనటువంటి ఫిలిష్తీయుల నాయకుడైనటువంటి గొలియాతును మారణాయుధం లేకుండా తండ్రి అయిన యెహోవా యొక్క శక్తిచే చంపివేయటం వలన ఇజ్రాయేల్ ప్రజలు దావీదును పొగిడారు. ఈ విధంగా దావీదు మహారాజు తండ్రి అయిన యెహోవా యొక్క గొప్పతనాన్ని ప్రకటించాడు. ఈ విధంగా కడపటి వారు మొదటి వారు అగుదురు సూక్తికి మనం నిజమైనటువంటి ఉదాహరణగా దావీదును మనం తీసుకోవచ్చు. ఇక నూతన నిబంధనకు వస్తే సాక్షాత్తు యేసుక్రీస్తు దేవుని యొక్క భూలోక తల్లిదండ్రులు యోసేపు మరియ గారులను మనం ఇందుకు ఉదాహరణగా తీసుకోవచ్చు. వీరు ఇజ్రాయెల్ సమాజంలో అతి తక్కువ స్థితిలో ఉన్నవారు, వడ్రంగి వృత్తి చేసుకుంటూ సామాన్య జీవితం జీవిస్తున్నవారు, మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనం ప్రకారం. కానీ తండ్రి దేవుడు వారి ద్వారా ఈ భూలోకంలో జన్మించడం ద్వారా మరియ తల్లి యోసేపు గారి యొక్క జీవితము ఎంతో ఉన్నత స్థితికి లేపబడ్డది. అందువలన వీరి యొక్క జీవితాన్ని కూడా మనం కడపటి వారు మొదటి వారు అగుదురు అను సూక్తికి వీరిని ఆపాదించుకోవచ్చు. ఇక తదుపరి అపోస్తల విషయానికి వస్తే వారు కూడా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యలోకంలోకి చేర్చుకొనక ముందు లేక పిలుచుకొనక ముందు జాలర్లు, చేపలు పట్టుకొని జీవించు సామాన్యులు. తదుపరి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యలోకంలోకి తీసుకున్న తర్వాత వారి యొక్క స్థితి ఎంతో ఉన్నతంగా తయారైంది లేక లేపబడ్డదని చెప్పుకోవచ్చు. ఆ విధంగా వారు కూడా కడపటి వారు మొదటి వారుగా మనం భావించవచ్చు. ఇక చివరిగా పౌలు గారి యొక్క జీవితానికి వచ్చినట్లయితే పౌలు గారు సామాజికంగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువు పిలుచుకున్న తర్వాత ఆయన యొక్క స్థితి ఎంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్ళబడదని మనం చెప్పవచ్చు. అనగా సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే స్వయాన పిలుచుకున్నటువంటి శిష్యులతో సమానంగా పౌలు గారు కూడా దైవ సేవలో తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి గడిపారు. కాబట్టి పౌలు గారి యొక్క జీవితాన్ని కూడా కడపటి వారు మొదటి వారు అవుతారు అను సూక్తికి మనం అలవర్చుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవి ఈనాడు మనకు మన ప్రభు అనుగ్రహించిన కడపటి వారు మొదటి వారు అవుదురు, మొదటి వారు కడపటి వారు అవుదురు అను సూక్తికి ఖచ్చితమైన ఉదాహరణలు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అలానే ఈ సూక్తి వారితోటే ఆగిపోదు. నిత్యము క్రైస్తవ యొక్క జీవితంలో కూడా ఇవి జరుగుతూనే ఉంటాయి. క్రైస్తవ సంఘాల్లో కూడా అధమ స్థితిలో ఉన్నవారు వారి యొక్క బిడ్డలు వారి యొక్క జీవితాలు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి దేవుని యొక్క కృపచేత లేపబడతాయి. అయితే అలా లేపబడ్డాయి కదా అని మనం నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే మరలా మనం బైబిల్ గ్రంథంలో మనం ఇవాళ ఉదాహరణలు తీసుకున్నట్లుగా మరలా అధమ స్థానానికి నెట్టివేయబడతామనే విషయం కూడా మనం మర్చిపోకూడదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, మీ యొక్క పాదసేవకు, మీ యొక్క సత్యవాక్య ప్రకటనకు, మానవుల యొక్క రక్షణ కార్యమునకు ఎవరిని ఎప్పుడు ఎలా ఎన్నుకుంటారో దేవా, సామాన్య మానవులమైన మేము గ్రహించలేము తండ్రి. అయినప్పటికీ కూడా మీ యొక్క చిత్తాన్ని బట్టి, మీ యొక్క పిలుపుని బట్టి, మీ యొక్క సందేశాన్ని బట్టి ఎల్లవేళలా అన్ని సమయంలోనూ సర్వ మానవాళి సిద్ధంగా ఉండేటట్లుగా మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని కుమ్మరించు మమ్మల్ని అందరినీ మీ ప్రేమకు పాత్రలు చేయమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.